గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, లీడర్లు మధ్యలోకి వచ్చి అర్జీలు తీసుకొని ప్రజా దర్బారు పెడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది ఈ పార్టీ?
మంచి ఆలోచనే. చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక విజనరీ లీడరు, అదేవిధంగా మంచి అడ్మినిస్ట్రేటర్ కూడా. కాబట్టి ప్రజలకి మంచి చేసే ఆలోచన ఎప్పుడు ఉంటుంది, తపన పడుతుంటారు కూడా. నేను మామూలుగా నా పేరు వచ్చేసి రమేష్. నేను సత్యసాయి జిల్లా అమరాపురం మండలం అలుకూరు నుంచి వస్తున్నాను. నేను ఒక సచివాలయం ఎంప్లాయ్. నన్ను చాలా గత ప్రభుత్వం వైసీపీ నాయకులు, స్థానిక ఎంపీడీఓ, అమరాపురం ఎంపీడీఓ మునుస్వామి అనే అతను లేనిపోని ఆరోపణలతో నాకు ఎటువంటి సోకాజ్ నోటీస్ కానీ మెమో కానీ ఇవ్వకుండా నాకు ఎంక్వైరీ కండక్ట్ చేసేటట్లు చేయడం జరిగింది. ఇంతవరకు నాకు ఆ 4 ఏండ్లు విద్యా మరియు సంక్షేమ సహాయకులుగా నా 5 ఏండ్లు పదవి కంప్లీట్ చేసుకున్నప్పటికీ, నా విధులను నిర్వహించినప్పటికీ ఇంతవరకు నాకు ప్రొబేషన్ డిక్లేర్ చేయలేదు, నన్ను రెగ్యులర్ చేయలేదు, పే స్కేల్ ఇంప్లిమెంట్ చేయలేదు. ఇంతకుముందు గత నెల 13వ తారీఖు పల్లా శ్రీనివాసరావు గారి దగ్గరికి రావడం జరిగింది. ఈ విధంగా ఒక కక్ష కట్టి రాజకీయ నాయకులు, స్థానిక ఎంపీడీఓ నా మీద కక్ష కట్టి ఈ ప్రొబేషన్ డిక్లేర్ చేయకుండా ఆపినారు, ఎంక్వైరీ కండక్ట్ చేశారు. అదేవిధంగా ఒక క్రిమినల్ కేసు కూడా పెట్టించారు అని చెప్పి.
అదేంటి జగన్ ప్రభుత్వంలో మంచి చేస్తారు అది ఇది అన్నారు కదా, చేయలేదంటారు? అలాగా కేసెస్ పెట్టడం ఏంటి? మీ మీద విరోధాలు ఎందుకు రావడం కారణం ఏంటి?
మామూలుగా వాళ్ళు ప్రభుత్వాన్ని విమర్శిస్తే, గత ప్రభుత్వాన్ని ఎవరైనా విమర్శిస్తే చాలు వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టేవాళ్ళు. సామాన్యులు బతికే పరిస్థితి ఉండలేదు. లా అండ్ ఆర్డర్ సర్వనాశనం చేసి పెట్టాడు.
మరి ఇప్పుడు
అదేవిధంగా వాళ్ళు ఈ పోలీసు వ్యవస్థ కూడా వాళ్ళు ఎవరైతే చెప్తారో రాజకీయ నాయకుల ప్రోద్బలంతో తప్పుడు ఎటువంటి సపోర్ట్ లేని నిరుపేదలు నమ్మకం ఉంది.
ఇప్పుడు అయితే నమ్మకం ఉందా సార్ మీకు? ఇప్పుడు నమ్మకం ఉందా ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది
నమ్మకం ఉంది కాబట్టి పార్టీ అధ్యక్షుల వారైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారికి 13వ తారీఖు గత నెల నేను అర్జీ సమర్పించుకోవడం జరిగింది. మా సార్ కూడా మాకు రిమూవ్ చేయిస్తాను, పెండింగ్ ఎంక్వైరీ రిమూవ్ చేయిస్తానని చెప్పారు.
అభివృద్ధి జరిగిద్ది, కూటమి ప్రభుత్వం వచ్చింది, పేద ప్రజలకి వెన్నుముగ్గా ఉంటారు నమ్మకం ఉందా? గెలిపించుకున్నారు కదా టీడీపీ గవర్నమెంట్ని, అసలు ఏంటి?
షూర్ 100 120% కూడా నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు అభివృద్ధి ప్రభుత్వం, వీళ్ళ యొక్క ఎజెండా కూడా అదే, ఆత్మగౌరవం, తెలుగువారి యొక్క ఆత్మగౌరవం, తెలుగువారి యొక్క కీర్తి ప్రపంచంలో అంతగా పాకాలి, స్ప్రెడ్ కావాలనేది ఆలోచన. కాబట్టి ప్రపంచంలో ఎదగాలనేది, ప్రపంచానికి పోటీపడి ఎదగాలనేది చంద్రబాబు సీఎం, గౌరవ సీఎం చంద్రబాబు గారి ఆలోచన.
చంద్రబాబు నాయుడు గారు.
కాబట్టి
ఇప్పుడు పంచాయతీల వారీగా 13,250 పంచాయతీలకి నిన్న పండగ జరిగింది. అభివృద్ధి పండగగా సభలు పెట్టారు, చర్చించారు. ఎలా అనిపిస్తుంది? పంచాయతీ పరంగా అభివృద్ధి ముందుకెళ్ళాలని చెప్పి ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఎలా అనిపిస్తుంది మీకు? పంచాయతీలకి అభివృద్ధి జరిగిందంటారు?
గతంలో ఏ ప్రభుత్వము, ఇంకా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేయని విధంగా నిన్న 13,000 పైచిలుకు గ్రామాల్లో గ్రామ సభ అనేది జరగడం జరిగింది. ఉపాధి హామీ గురించి ఎన్ఆర్ఈజిఎస్ పనులు దాదాపు 1,00,000కు పైగా పనులను గుర్తించడం జరిగింది. అదేవిధంగా అందులో భాగంగా నేను ఒక వెల్ఫేర్ అసిస్టెంట్గా ఆ గ్రామ సభ యందు నేను పాల్గొనడం జరిగింది. అది చాలా విజయవంతమైనవి. అదేవిధంగా ప్రజల నుంచి కూడా చాలా మంచి స్పందన వచ్చింది. వాళ్ళు కూడా వాళ్ళ అవసరాలు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ వేపించండి అని చెప్పడం జరిగింది. ఇది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమంగా నేను అనుకుంటున్నాను.